ప్రైజ్ the lord అండి. దేవుని సువార్త పత్రాలు ప్రింటింగ్ చేయించాను, 1000 పాంప్లెట్లు ఇవి. ఫస్ట్ టైము మనం ప్రింటింగ్ చేయించినప్పుడు నేను ఒక సైడే వచ్చింది, ఇట్లా ఒక సైడే బ్లూ కలర్ కొట్టించాను. కానీ దేవుడు నాకు, నేను అనుకోలేదు అసలు డబల్ సైడ్ వస్తుందని, కానీ దేవుడు మహిమకరంగా డబల్ సైడ్ కొట్టించాడు. చాలా బాగా వచ్చింది. లాస్ట్ టైము 1000 పాంప్లెట్లకి 800 850 తీసుకున్నారండి, వన్ సైడ్ కలర్ అది. కానీ ఈసారి నాకే తెలియదు దేవుడు ఎంత మహిమకరంగా ఆయన పనిని ఆయన పని జరిగించుకుంటాడని చెప్పి నాకు ఇప్పుడు తెలుస్తుంది. బ్లూ కలరు, ఇది రెడ్ కలరు, రెండు సైడ్లు 600 తీసుకున్నారండి. రెండు సైడ్లు 600 తీసుకున్నారు. ఇదిగోండి 1000 పాంప్లెట్లు, 1000 పాంప్లెట్లు కొట్టించాను. ఈ 2-3 రోజులు సువార్త జరగకపోవడానికి కారణం అదేనండి. పాంప్లెట్ల విషయంలో కొంచెం 2 to 3 days late అయింది. చాలా బాగా వచ్చింది పాంప్లెట్ కూడా. దయించి మీరు కూడా ప్రార్థనలో పెట్టండి. ఈ సువార్త ఇంకా వ్యాప్తి చెందేటట్టుగా, దేవుడికి మహిమ కలిగేటట్టుగా మీరు దయించి దీని గురించి ప్రార్థన చేయండి. మీరు కూడా అందరూ దయించి సువార్తను ప్రకటించండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.